Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. ఈ వీడియో వచ్చేసి స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, మీకు కంపల్సరీగా ఖచ్చితంగా యూస్ఫుల్ అవుతుందనే అయితే నేను చెప్పగలను. ఇది ఇంట్లో ఉండే లేడీస్కి మాత్రం బాగా యూజ్ అవుతుందండి. ఆడవాళ్ళు డబ్బుని ఇలా ఆదా చేసి అమౌంట్ని పొదుపు చేయవచ్చు. ఫస్ట్ వచ్చేసి చీటీ వేయడం అన్నమాట. చీటీ వేయడం మన దగ్గర ఒక మంత్లీ ఒక టూ థౌజండ్ త్రీ థౌజండ్ ఇలా అమౌంట్ని మనము టార్గెట్ పెట్టుకొని ఈ టార్గెట్ని మనము అమౌంట్ని తీసుకొని ఆ టూ థౌజండ్ కానీ ఫైవ్ థౌజండ్ కానీ ఒక టెన్ మెంబర్స్ ఒక ట్వంటీ మెంబర్స్లో గ్రూప్గా గ్యాదర్ అయ్యి అందులో చీటీ వేయడం ద్వారా మంత్లీ మంత్లీ ఒకరు కలెక్ట్ చేసుకొని ఆ అమౌంట్ని ఒక వస్తువు అయితే తీసుకోవచ్చు. సో అలా చిట్టి వేయడం వల్ల కూడా మనకు ఒక వస్తువు అయితే వస్తుంది. లేదంటే ఇంట్లో ఉంటే మన దగ్గరే ఉంటే అలాగే ఉండిపోతుంది. ఇంకొకటి ఏంటంటే డబ్బుని ఎప్పుడైనా డబ్బాల్లో కానీ బీరువాల్లో కానీ దాస్తే మాత్రం అది పదేళ్ళైనా ఇరవై ఏళ్ళైనా అంతే ఉంటుంది. డబ్బు అనేది ఎప్పుడైనా మనం మన ఇంట్లో ఎలా పనిచేస్తూ ఉంటామో అలా డబ్బు అనేది మన కోసం పనిచేస్తూ ఉండాలి. అంటే పెట్టుబడి పెట్టాలి. అది ఏదైనా కావచ్చు, చీటీ కావచ్చు, గోల్డ్ స్కీమ్స్ కావచ్చు, ఇంకా ఏదైనా కావచ్చు. పెట్టుబడి పెడితే వడ్డీ జనరేట్ అవుతుంది. అప్పుడు మాత్రమే మనము కొద్దిగా అయినా అమౌంట్ని సేవ్ చేయగలము. మన డబ్బును మనం ఎక్కడైనా ఇన్వెస్ట్ చేయొచ్చు, మనకి ఎక్కడ కరెక్ట్ అనిపిస్తే. లేదంటే ఆర్డీ ఉంటుంది, అది ఫైవ్ ఇయర్స్కి ఒకసారి ఫిక్స్డ్ డిపాజిట్ చేయ ఇచ్చేసి తర్వాత తీసుకుంటాము. సో దాంతో ఒక వస్తువు ఏదైనా మనకు కావాల్సింది గోల్డ్ కానీ ఏదైనా పర్చేస్ చేయవచ్చు. ఇలా ఇలా ఫాలో అయినట్లయితే మనం అమౌంట్ని అయితే చాలా వరకు సేవ్ చేయవచ్చు. ఇంకా మన డబ్బుని అయితే కొద్దిగైనా మనము పెంచుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే పక్క వాళ్ళని చూసి బతకడం వలన మనం అమౌంట్ని కూడా ఆదా చేయలేము. పక్క వాళ్ళు ఇల్లు కొనుక్కున్నారు, కారు కొనుక్కున్నారు, ఇంకా ఏవో ఒకటి వాళ్ళు లగ్జరీగా బతుకుతున్నారని మనం అలా తెచ్చుకున్నట్లయితే కనుక మనము మనం అమౌంట్ చే సేవ్ అయితే చేయలేము. ఇంకొకటి బడ్జెట్ అయితే ఖచ్చితంగా రాయాలి, లేదంటే పొదుపు చేయలేము. బడ్జెట్ అంటే మనకి మంత్లీ ఎంత ఖర్చులు అవుతుందో అవి ఖచ్చితంగా మనం రాసుకుంటేనే ఏ రోజుకి ఆ రోజుకి మనం ఎక్కడ అనవసరంగా ఖర్చు చేస్తున్నాము అని మాత్రం మనకు ఒక ఐడియా వస్తుంది. ఇంకా నెల నెల మనకి ఏ గ్రోసరీ అవసరం అవుతుంది, ఏది ఎంత అవసరం అవసరం అవుతుందని మనకు ఒక ఐడియా ఉంటుంది కదా ఇంట్లో ఉండే వాళ్ళ వాళ్ళకి. ఆ ఐడియాని బట్టి మనం రా ప్రిపేర్ చేసుకోవాలి. దాన్ని మించి అనవసరంగా ఏది కొనవద్దు. ఇంకా పండ్లు కూరగాయలు ఉంటాయి కదా, ఇవైతే మనము మాల్స్లో కాకుండా సంతలు ఉంటాయి, అక్కడ తీసుకున్నట్లయితే కనుక ఫ్రెష్గా దొరుకుతాయి, ఇంకా అమౌంట్ కూడా తక్కువ ఉంటుంది. మాల్స్లో ఇంకా సూపర్ మార్కెట్స్లో అయితే ఆల్రెడీ అది ఫ్రీజ్ చేసి ఉంటారు. దాంట్లో ఉన్న విటమిన్స్ అన్నీ పోతాయి, యూజ్ ఉండదు. ఇంకా అమౌంట్ ఎక్కువ పెట్టి మరీ కొంటామన్నమాట. ఇంకా ఇలా మన శాలరీని మనము ఫిఫ్ ఫిఫ్టీ పర్సెంట్ డివైడ్ చేసి ఆ ఫిఫ్టీ పర్సెంట్ని మన నెల నెల అవసరమైన ఖచ్చిత అవసరాలకి సపరేట్ చేసి పెట్టాలి. ఇంకా థర్టీ పర్సెంట్ అనేది సేవింగ్స్లో పెట్టాలి. సేవింగ్స్ గోల్డ్ స్కీమ్ కావచ్చు, ఇంకా ఏదైనా కావచ్చు. ఇలా పెట్టినప్పుడు సేవింగ్స్లో మనకి ఫ్యూచర్లో మనకి ఏదైనా ఎమర్జెన్సీ వచ్చినా కూడా మనం అంత కంగారు పడాల్సిన అవసరం అయితే ఉండదు. ఇంకా రిమైనింగ్ ట్వంటీ పర్సెంట్ మనం కొద్దిగా ఎప్పుడైనా ట్రిప్స్కి వెళ్ళాలి, లేదంటే ఏదైనా ఒక హౌస్ కొనాలి, లేదంటే ఏదైనా ఒక బైక్ కొనాలి, ఇంట్లో ఏదైనా ఒక వస్తువు కొనాలి అనుకున్నప్పుడు మనం ఆ ట్వంటీ పర్సెంట్ సేవ్ చేసి పెడతాం కదా, ఆ అమౌంట్లో నుంచి తీసుకోవచ్చు. పక్క వాళ్ళ దగ్గర అప్పు చేయడం, ఆ అప్పుకు వడ్డీ కట్టడం ఇలాంటిది ఏం కాకుండా. సో ఈ టిప్స్ అన్నీ ఫాలో అయ్యి మీరు కూడా ఇంట్లో ఉండే ఎంతో కొంత అమౌంట్ని సేవ్ చేసుకోండి. ఇంట్లో ఉండి మీరు బాగా తెలివిగా ఆలోచించి అమౌంట్ని అయితే ఆదా చేయండి. ఆ అమౌంట్ని మాత్రం అలాగే డబ్బాల్లో ఇంకా ఎక్కడ బీరువాల్లో పెట్టేసి అలాగైతే ఉంచ ఉంచకండి. ఏదో ఒక ఐడియా ఉంటుంది, ఆ ఐడియాని మీరు ఫాలో అయిపోయి అందులో ఇన్వెస్ట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.